హాయ్ అండి, welcome back to our channel Sailu cooking and vlogs. నేను మీ శైలు. నేను ఈరోజు పుచ్చకాయతో ఇలా క్యాండీస్ చేస్తున్నానండి. పిల్లలకి ఈ క్యాండీస్ అయితే చాలా బాగా నచ్చుతాయి. అలాగే ఓన్లీ ఫైవ్ మినిట్స్లో అయితే ఈ క్యాండీస్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా పుచ్చకాయని లోపల రెడ్ కలర్ పార్ట్ అంతా మనం జ్యూస్కి యూస్ చేసుకుంటాం కదండి. ఇలా యూస్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం రెడ్ కలర్ పార్ట్ అయితే ఉంటుంది, అదంతా కూడా ఇలా స్పూన్తో క్లీన్ చేసేసుకోవాలి. రెడ్ కలర్ పార్ట్ ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి స్పూన్తో. క్లీన్ చేసుకున్న తర్వాత మనకి పైన ఉన్న పీల్ కూడా పీలర్తో క్లీన్ చేసుకోవాలి. ఓన్లీ మిడిల్లో ఉన్న వైట్ పార్ట్ మాత్రమే యూస్ చేస్తామండి. ఇలా పైన ఉన్న పీల్ అంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి పీలర్తో. చూసారు కదా, ఇలా క్లీన్ చేసుకుని ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చండి. చిన్న చిన్న ముక్కలుగా కానీ, లేదంటే నేను చూపించిన విధంగా ఇలా పొడవుగా క్యాండీస్ లాగా కానీ కట్ చేసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి టేస్ట్. చూసారు కదా, ఇలా పొడవుగా అయితే పిల్లలు తీసుకుని తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చిన షేప్లో ఇలా మొత్తం అన్నీ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా వాటర్లో యాడ్ చేసి టూ టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకోవాలి. బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుని గ్యాస్ వెలిగించుకుని ఒక కుక్కర్ తీసుకొని ముందుగా వాష్ చేసుకుని కట్ చేసుకున్న పుచ్చకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుని ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకుని టూ విజిల్స్ అయితే రప్పించుకోవాలండి. టూ విజిల్స్కి అయితే ఈ పుచ్చకాయ చక్కగా ఉడికిపోతుంది. సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి త్వరగానే కుక్ అయిపోతుందండి. టూ విజిల్స్కి అయితే కుక్ అయిపోతుంది. ఇలా టూ విజిల్స్ వచ్చి ఎయిర్ అంతా వెళ్ళిపోయి కూల్ అయిన తర్వాత పుచ్చకాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా కూడా మనం ముందుగా స్ట్రైన్ చేసేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసుకుందాం. ఇలా స్ట్రెయిన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని వేరొక ప్యాన్ పెట్టుకుని అడుగు దలసరిగా ఉన్నది తీసుకోవాలండి. ఒక టీ గ్లాస్ షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. మీరు పిల్లలు తినే స్వీట్ని బట్టి షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్ట్రెయిన్ చేసుకున్న పుచ్చకాయ ముక్కలు కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకుని, గ్యాస్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మనం ఎటువంటి వాటర్ యాడ్ చేయనవసరం లేదు. ఆల్రెడీ పుచ్చకాయల్లో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి దాంతోనే షుగర్ అంతా మెల్ట్ అయిపోతుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకొని ఫైవ్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల పంచదార అంతా కూడా బాగా కరిగిపోతుందండి.
ఒక టూ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే షుగర్ అంతా మెల్ట్ అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టుకుని ఈ షుగర్ అంతా కూడా పుచ్చకాయ ముక్కలు పీల్చే వరకు బాగా కలుపుకుంటూ ఫ్లేమ్ హైలో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదండి, ఇంకొక టూ మినిట్స్కి అయితే ఇలా షుగర్ సిరప్ అంతా కూడా ముక్కలు పీల్ చేసుకుని పొడి పొడి ఆడుతూ వస్తాయి. ఇవి ఈ కొంచెం స్టిక్కీనెస్ కూడా లేకుండా ఉండాలంటే వన్ అవర్ అయితే ఎండలో పెట్టుకుంటే పొడి పొడి ఆడుతూ క్యాండీస్లా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుని కలుపుకుంటే క్యాండీస్ అయితే రెడీ అయిపోతాయండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగా నచ్చుతాయి పిల్లలకి. ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ వరకు నిలవ ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పొడి పొడిలాడుతూ క్యాండీస్ లాగా ప్రిపేర్ చేసేసుకోవడమేనండి ఇలాగా. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.